Israel పై ఇరాన్ ప్రతీకార దాడి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అంటే అవుననే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే israel గాజా, israel iran మధ్య భీకర దాడులు కొనసాగుతున్నాయి. తాజాగా ఇరాన్లోని గగనతల రక్షణ వ్యవస్థలను israel ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. శత్రు దుర్భేద్యంగా ఉండే ఈ S-300ను రాడార్ వ్యవస్థకే దొరకకుండా israel ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఇరాన్ israel పై దాడులు చేసేందుకు సిద్ధమవుతుంది.
పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఓవైపు గాజాపై దాడులు చేస్తూనే israel ఇరాన్పై విరుచుకుపడుతోంది. ఇరాన్లో అణు కేంద్రాలను టార్గెట్ చేస్తూ దాడులు చేస్తోంది. సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై israel వైమానిక దాడికి పాల్పడడంతో ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ మొదలైంది. ఈ వైమానిక దాడిలో సీనియర్ కమాండర్ సహా పలువురు సిబ్బంది చనిపోవడంతో ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకునేందుకు టెల్ అవీవ్పై సిరియా దాడి చేసింది. అయితే సిరియా చేసిన దాడులను israel సమర్థవంతంగా తిప్పికొట్టింది. దీంతో తమపై దాడి చేసిన ఇరాన్పై israel ప్రతీకారం తీర్చుకుంది. ఇరాన్పై క్షిపణులతో దాడులు చేసింది. ఇస్ఫహాన్ నగరంలో ఉన్న అణు కేంద్రాలను టార్గెట్ చేసి దాడులు చేసింది. అయితే ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థలపైన israel దాడులు చేసినట్టు తెలుస్తోంది. ప్రపంచంలోనే అత్యంత మెరుగైన గగనతల రక్షణ వ్యవస్థల్లో ఒకటైన S-300ని israel క్షిపణులు ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. ఎలాంటి క్షిపణులనైనా పసిగట్టి వాటిని S-300 కూల్చేయగలదు. కానీ israel ఈ గగనతల రక్షణ వ్యవస్థను ధ్వంసం చేసింది. ఒకవేళ israel దాడుల్లో S-300 ధ్వంసమైతే ఇరాన్ అణు కేంద్రాల భద్రత ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇరాన్ అణు కేంద్రాలకు S-100లు రక్షణగా ఉన్నాయి. రాడార్ వ్యవస్థకే దొరకకుండా israel క్షిపణి ప్రయోగించిందని, అది నతాంజ్ అణు కేంద్రానికి కాపలాగా ఉన్న S-300 వ్యవస్థను ధ్వంసం చేసిందని న్యూయార్క్ టైమ్స్ కథనం ప్రచురించింది. రాడార్లకు దొరకకుండా ఇరాన్లోని ఏ లక్ష్యాన్నైనా ఛేదించగల సామర్థ్యం తమకు ఉందని టెల్ అవీవ్ నిరూపించుకుందని రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. ఈ క్షిపణిని యుద్ధ విమానం నుంచి ప్రయోగించినట్లు న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. మరోవైపు ఇస్ఫహాన్పై israel చేసిన దాడులపై ఇరాన్ స్పందించింది. israel జరిపినవి అసలు దాడులే కావని ఇరాన్ విదేశాంగ మంత్రి హుసేన్ అమీర్ అబ్దుల్లా హియాన్ అన్నారు. israel ప్రయోగించినవి అసలు డ్రోన్లే కావని, ఇరాన్ పిల్లలు ఆడుకునే బొమ్మలా ఉన్నాయంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. తమ ప్రయోజనాలను దెబ్బతీసేలా వ్యవహరిస్తే పరిణామాలు మాత్రం తీవ్రంగా ఉంటాయంటూ హెచ్చరించారు. డ్రోన్ దాడులను israel ప్రతీకారంతో చేసినట్లయితే తాము కూడా అంతకు మించి ప్రతిదాడులు చేస్తామన్నారు. israel జరిపిన డ్రోన్ దాడులకు సంబంధించి పూర్తి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
ఈ డ్రోన్ల దాడికి ఇజ్రాయెల్తో సంబంధాలు ఉన్నట్లు ఇంకా నిర్ధారణ కాలేదు. ఈ ఘటనపై ప్రస్తుతం ఇరాన్ దర్యాప్తు చేపట్టింది. డ్రోన్ దాడులకు సంబంధించి మీడియాలో వచ్చే కథనాల్లో స్పష్టత లేదని, ఇరాన్కు వ్యతిరేకంగా israel ప్రతీకారంగా డ్రోన్ దాడులకు పాల్పడినట్లు నిర్ధారణ అయితే వెంటనే అంతకు మించి ప్రతిదాడులను చేస్తామని హుసేమ్ అమీర్ తెలిపారు. ఒకవేళ ఇజ్రాయెల్కు ఎలాంటి సంబంధం లేకపోతే తాము ఇక్కడితో దీన్ని ముగిస్తామన్నారు. అయితే ఇరాన్లోని ఇస్ఫహాన్ నగరంలో శుక్రవారం భారీ పేలుళ్లు సంభవించాయి. అమెరికా తయారీ F-14 Tom cats యుద్ధ విమానాలు ఉన్న ఇరాన్లోని ఇస్ఫహాన్ సిటీ వైమానిక స్థావరం అణు కార్యక్రమాల దగ్గర భారీ పేలుడు శబ్దాలు వినిపించాయి. అయితే ఇస్ఫహాన్ నగర గగనతలంలో చెక్కలు కొడుతున్న డ్రోన్లను కూల్చేశామని, దాడిని విజయవంతంగా అడ్డుకున్నామని ఇరాన్ ప్రకటించింది. ఇస్ఫహాన్ నగరంపైన దాడులు చేసింది israel అంటూ అగ్రరాజ్యం అమెరికా సైనికాధికారులు స్పష్టం చేశారు. అయితే ఈ దాడులపై israel స్పందించలేదు. israel కనుక దాడులు చేస్తే మాత్రం పశ్చిమాసియా ప్రాంతంలో మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం గాజా, ఇరాన్తో యుద్ధం చేస్తున్న israel ఇప్పుడు ఇరాక్పై దాడులు చేసినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇరాన్కు మద్దతుగా ఉన్న షియా మిలిటెంట్ సంస్థలో ఒకటైన పాపులర్ మొబిలైజేషన్ ఫోర్సెస్కు చెందిన స్థావరంపై దాడి జరిగింది. ఇరాక్లో ఉన్న PMF స్థావరంపై జరిగిన దాడిలో ఒకరు చనిపోగా 8 మందికి తీవ్ర గాయాలయ్యాయి. కొద్ది రోజుల క్రితం ఇరాక్, సిరియాలో ఉన్న అమెరికా సైనిక స్థావరాలపైన PMF group సభ్యులు వరుస దాడులు చేశారు. దీంతో PMF స్థావరంపై జరిగిన దాడి అగ్రరాజ్యం అమెరికానే చేసి ఉంటుందని అనుమానిస్తున్నారు. అయితే ఈ దాడితో తమకు ఎలాంటి సంబంధం లేదని అమెరికా స్పష్టం చేసింది. దీంతో ఈ దాడులపై ఇరాక్ విచారణ చేపట్టింది. ఇరాక్లో ఉమ్మడి సైనిక స్థావరంపై జరిగిన దాడిలో israel పాత్రపై ఇప్పటి వరకు ఆధారాలు లభించలేదని, ఒకవేళ ఈ దాడిలో israel పాత్ర ఉంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాలని హెచ్చరించింది. ఇరాన్ తాజాగా ఇజ్రాయెల్పై దాడి చేసినా, ఆ తర్వాత ఇరాన్పై israel దాడి చేసినా అగ్రరాజ్యాలు అమెరికా, బ్రిటన్ నేరుగా జోక్యం చేసుకునేందుకు ముందుకు రావడం లేదు. ఇరాన్పై దాడులు చేస్తే మాత్రం తాము నగరంలోకి దిగుతామని రష్యా, చైనా హెచ్చరికలు జారీ చేసినట్టు తెలుస్తోంది. దీంతో ఈ పోరు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉన్నందున ఎవరికి వారు మౌనం వహిస్తున్నారు.